వైసీపీ హయాంలో జరిగిన మైనింగ్ వ్యవహారంలో మంత్రి కొల్లు రవీంద్ర పరోక్షంగా తన పేరును ప్రస్తావించారన్న అనుమానాన్ని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ వ్యక్తం చేశారు. దీనిపై వివరణ ఇవ్వాలని మంత్రిని కోరారు. వసంత కృష్ణప్రసాద్ వ్యాఖ్యలపై స్పందించిన మంత్రి కొల్లు రవీంద్ర అక్రమ మైనింగ్ వ్యవహారంలో ఆయన ప్రమేయం లేదని స్పష్టం చేశారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే ప్రమేయంపై విచారణ కొనసాగుతోందని వివరణ ఇచ్చారు.
మైలవరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వెలగలేరు, కొత్తూరు తాడేపల్లి, వేమవరం తదితర గ్రామాల్లో మైనింగ్ జరిగిన దాంట్లో గత శాసనసభ్యుడి ప్రమేయం ఉందని చెప్పి మంత్రి గారు ఒక ప్రశ్న ఒక సభ్యుడి ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. ఏ విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా నా పేరు రాలేదు, కానీ మంత్రి గారు అక్కడ విజిలెన్స్ ఎంక్వైరీ చేశామని చెప్పి చెప్పడం జరిగింది. మంత్రి గారికి అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చారా, లేకపోతే మంత్రి గారు పొరపాటు పడి ఆ మాట మాట్లాడారా, ఏం జరిగిందో వివరణ ఇవ్వాలి.
పోలవరం కెనాల్, పోలవరం కెనాల్ అంటే చాలా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి అధ్యక్ష. పోలవరం కెనాల్ కింద గొల్లపూడి దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నట్టయితే రాజమండ్రి పోలవరం వరకు చాలా కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అక్కడ నేను చెప్పిన దాంట్లో పోలవరం కెనాల్ అక్కడ ఒక మాజీ శాసనసభ్యుడు పాత్ర ఉందనేది ప్రాథమిక విచారణలో వచ్చింది. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ అయిన తర్వాత సిబిసిఐడికి అప్పచెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అంతేగాని ఎక్కడ నేను మనుషుల పేర్లు కానీ ఎక్కడ కూడా నేను ప్రస్తావించలేదు.
జీకొండూరు మండలం వెలగలేరు, కొత్తూరు తాడేపల్లి అనే గ్రామాలు మా మైలవరం నియోజకవర్గ పరిధిలోకి వస్తాయి అధ్యక్ష. అక్కడ గత ప్రభుత్వ హయాంలో అక్కడ తవ్వకాలు జరుగుతుంటే అప్పటి ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి కార్యాలయానికి నేను ఇట్లా అక్రమంగా తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పి కంప్లైంట్ చెప్పటం, అప్పటి కలెక్టర్ ఢిల్లీరావు గారికి నేను లిఖిత పూర్వకంగా కంప్లైంట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ గ్రామాల పేర్లు చెప్పారు కాబట్టి అది నా నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది కాబట్టి నేను వివరణ ఇవ్వమని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. మంత్రి గారికి సరైన సమాచారం లేక చెప్పారా, అది ఏంటనేది నేను అడిగాను వివరణ. పోలవరం కట్ట అన్నారు. పోలవరం కట్ట మైలవరం నియోజకవర్గంలో ఉంది, గన్నవరం నియోజకవర్గంలో, చాలా నియోజకవర్గాల నుంచి వెళ్తా ఉంది. కాబట్టి దయచేసి కొద్దిగా వివరణ పూర్తిగా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఇప్పుడు కొత్తూరు తాడేపల్లి, వేమవరం, పోలవరం కెనాల్, వెలగలేరు ఈ వీటికి సంబంధించి ఆ రోజున మొత్తం నూట డెబ్బై మందిని దోషులుగా పెట్టడం జరిగిందని చెప్పడం జరిగింది అధ్యక్ష. దాంట్లో ఎక్కడా కూడా శాసనసభ్యులు దోషులుగా పెట్టామనేది నేను ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. దాంతోపాటు పదహారు లక్షల ఇరవై వేల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ అక్రమంగా తవ్వించి నూట డెబ్బై ఐదు మంది మీద తొంభై పాయింట్ ముప్పై ఎనిమిది మూడు ఎనిమిది కోట్లు రూపాయలు వసూలు చేయడానికి కార్యాచరణ చేపట్టామని చెప్పాను అధ్యక్ష. గౌరవ సభ్యులు నేను అడుగుతా ఉన్నా, చెప్తా ఉన్నా, మీది ఎక్కడ కూడా ప్రస్తావన లేదు, మీకు సంబంధం లేదు. దీంట్లో సంబంధం ఉన్నటువంటి గన్నవరం శాసనసభ్యుల మీద చర్యలు తీసుకోవడానికి మటుకి మాజీ శాసనసభ్యులు, గన్నవరం మాజీ శాసనసభ్యులు దాని మీద
కొత్త పంచాయతీ లేచాడు, కూర్చో. మళ్ళీ ఆయన ఆయన పాయింట్లు ఎవరిస్తారు?
ఎందుకంటే ఎందుకంటే ఒకటి కాదు, అక్కడ బ్రహ్మలింగం చెరువు చాలా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళు అదే పని మీద ఉన్నారు. ఇవాళ కూడా మా శాసనసభ్యుల వారు కూడా అక్కడి నుంచి తీయడానికి ముందు విచారణ పూర్తయితే కానీ తీయడానికి వీల్లేదని కూడా వారు కఠినంగా ఉన్నారు అధ్యక్ష. కాబట్టి వర్క్లు డిలే అవుతున్నాయన్న ఉద్దేశంతో తొందరగా విచారణ పూర్తి చేసి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది అధ్యక్ష. గౌరవ శాసనసభ్యుల్ని అన్యదా భావించొద్దని కూడా తెలియజేస్తాను అధ్యక్ష.